రాష్ట్రంలో వైకాపా తొత్తుల్లా వ్యవహరించిన వీసీలు రాజీనామా. మాజీ ఎమ్మెల్సీ ఏఎస్ రామకృష్ణ. వైకాపా తొత్తుల్లా వ్యవహరించిన ఆంధ్ర విశ్వవిద్యాలయం ఉపకులపతి ప్రసాద్ రెడ్డి, నాగార్జున విశ్వవిద్యాలయం ఉపకులపతి రాజశేఖర్ లాంటి వాళ్ళు వెంటనే తమ పదవులకు రాజీనామా చేయాలని మాజీ ఎమ్మెల్సీ ఏఎస్ రామకృష్ణ డిమాండ్ చేశారు. విశ్వవిద్యాలయాన్ని రాజకీయాలకు అడ్డాగా మార్చిన వీరికి వీసీలుగా కొనసాగే నైతిక అర్హత లేదని ఒక ప్రకటనలో ఆగ్రహం వ్యక్తం చేశారు. వీరు విశ్వవిద్యాలయాన్ని వైకాపా కార్యాలయాలా మార్చారని దుయ్యబట్టారు. చంద్రబాబు సీఎంగా ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే ఈ అవినీతిపై విచారణ చేయిస్తామని రామకృష్ణ అయితే స్పష్టం చేశారు. సో ఈ నేపథ్యంలోని వీరందరూ కూడా రాజీనామా చేసి వెళ్ళిపోవాలని చెప్పేసి చెప్పడం జరిగింది. సో ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే వారికి అనుకూలంగా ఉన్న వీసీలు అయితే ఉన్నారో వారందరూ కూడా రాజీనామా చేయక తప్పదని చెప్పేసి వీరైతే చెప్తున్నారన్నమాట. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి.